Jungle. Audio Jungle.
Kakinada నడి ఒడ్డులో చిట్స్ కంపెనీ పేరుతో మరో ఘరానా మోసం వెలుగు చూసింది. వినాయక చిట్స్ సంస్థ 15 కోట్ల రూపాయలు ఎగగొట్టి బాధితుల నెత్తిన కుచ్చుటోపి పెట్టింది. వినాయక సంస్థకు చెందిన మాధవరావు కాకినాడ సిటీలో అతను చేసిన మోసాలు అన్నీ ఇన్ని కావు. చిట్ ఫండ్ కంపెనీలో మోసపోయిన బాధితులు ఫిర్యాదు మేరకు ఒక్కొక్కటి వెలుగులోకి వస్తున్నవి. దీనితో బాధితులు న్యాయం చేయాలని తెలుగు జనతా పార్టీ జాతీయ అధ్యక్షులు పెద్దంశెట్టి Venkateswararao ను కలిసి వారి గోడును వెళ్లబోసుకున్నారు. దీనితో ఆయన మాట్లాడుతూ బాధితులకు అండగా ఉండి వీరి బాధను సంబంధిత అధికారుల దృష్టికి తీసుకువెళ్లి బాధితులకు న్యాయం జరిగే వరకు అండగా ఉంటామన్నారు.
సార్ ఏ ఊరు సార్ మీదండి?
మాది ఇక్కడ సర్పవరం అండి, పనసపాడు వెళ్ళే దారిలో.
పనసపాడు వెళ్ళే దాంట్లో సర్పవరం మీది. మరి మా దగ్గరికి ఎందుకు వచ్చారండి?
ఒక పెద్ద ఆయన చెప్పారు సార్, ఇలాగ వినాయక సీట్లు చీట్ వేసామండి, ఎవరి దగ్గరికి వెళ్తే మాకు న్యాయం జరగట్లేదండి అంటే, ఇలాగ Venkateswararao దగ్గరికి వెళ్ళండి, మీరు ఆయన పోరాడతారని చెప్పి అన్నారండి.
ఆ! ఆ!
ఆయన దగ్గరికి వచ్చాం సార్.
మరి అలా కదండి, మరి ఈ వినాయక చీట్ కంపెనీలో మరి సీట్ వేసేటప్పుడు ఆ చీట్ యొక్క పరిస్థితి మీకు తెలుసుండి చేశారా, తెలియక చేశారా?
అంటే యాక్చువల్గా మాకు తెలియదండి. మామూలుగా మేము టీ పొడి వ్యాపారం అది చేసేవాళ్ళం, హిందుస్థాన్ యూనిలివర్ 3 రోజెస్
3 రోజు టీ పొడి వ్యాపారం చేసేవారా?
చేసేవాళ్ళం. దానికి వేస్తుంటే కరోనాలో మనకి డబ్బులు స్టక్ అయిపోయినాయండి.
ఏమాత్రం అండి?
ఒక 45,000 రూపాయల దాకా స్టక్ అయిపోయింది,
అంటే ఈ మాధవరావు గారు వినాయక కేఫ్ టీకి ఒక 45,000 టీ పొడి పెండింగ్ పడిపోయింది.
పెండింగ్ పడిపోయింది.
ఆ!
ఆయనకి అప్పుడు ఈ మేనేజ్మెంటు శంకర ప్రభాకర్ రావు గారు, పద్మనాభం గారు వినాయక కేఫ్ మనకి మెయిన్ సెంటర్లో వాళ్ళు రన్ చేసేవారండి.
ఆ! ఆ!
రన్ చేస్తే వాళ్ళు సరిగ్గా ఇవ్వట్లేదు.
హ్మ్.
ఇవాళ రేపు ఇవాళ రేపు తిప్పుతుంటే ఒకసారి అక్కడ పెద్ద ఆయనకు ఒకసారి చెప్పండి అంటే, మాధవరావు గారు ఇక్కడ పేరాజుపేటలో ఉంటారు,
ఆ! పేర్రాజుపేటలో బస్ స్టాండ్ ఎదురుగుండా పేర్రాజుపేటలో ఉంటాడండి.
పేరాజుపేటలో అక్కడ ఆఫీస్ అండి అది.
ఆయన ఆఫీస్ అండి అది? ఏం ఆఫీస్ అండి అది?
ఓన్లీ చిట్ ఫండ్ ఆఫీస్ అండి.
Chit fund office.
Chit fund office.
Chit fund registration అయిందండి అది?
రిజిస్ట్రేషన్ అయిందండి. రిజిస్ట్రేషన్ అయింది.
రిజిస్ట్రేషన్ అయిందండి. ఆ!
రిజిస్ట్రేషన్
మీరు మరి ఎప్పుడు వేసారండి ఈ చీట్ ఇది?
మేము 2021 సంవత్సరంలో వేసానండి. ఒకటి కరోనా ఉండగా అప్పుడప్పుడే వెళ్తుందండి కరోనా.
2021లో కరోనా ఉండగానే. ఈ ఎంత సీట్ ఎంతండి?
సీటు 3 లక్షల సీట్ అండి.
నెలకి ఎంత కట్టేవారు?
నెలకి 10,000 రూపాయలండి వాయిదా.
ఆ!
అందులో బోనస్ పోను 8,000, 7,500 అలా వచ్చేదండి.
ఆ విధంగా కట్టేవారు అది.
వచ్చేవారండి.
మొత్తానికి ఈ 30 ఎన్ని నెలలండి సీట్ అది?
డిసెంబరు 2023కి డిసెంబర్కి మొత్తం పూర్తి అయిపోయిందండి. 30 నెలలు
అప్పుడు 2021లో వేసింది, డిసెంబర్కి మొన్న పూర్తి అయిపోయింది.
పూర్తి అయిపోయిందండి.
మరి పూర్తి అయిపోయినాక ఆ 3 లక్షల రూపాయలకి కమిషన్ పోయి ఎంత వస్తుందండి మీకు?
2,85,000 రూపాయలు రావాలండి.
2,85,000 రూపాయలు మీకు రావాలి.
వెళ్ళి ఇలాగ అడిగానండి, ఇలాగ సీట్ అయిపోయిందంటే నా బ్యాంక్ అకౌంట్ నెంబర్లు అన్నీ తీసుకుని మీకు ఈ నెలాఖరికల్లా పడిపోద్ది అన్నారండి.
హ్మ్. ఆ! ఆ! ఆ!
ఓకే పర్వాలేదు కదా, ఈ నెలాఖరులో మనం డబ్బులు మనకి
అంటే డిసెంబర్ తోటి సీట్ అయిపోయింది, నెలాఖరికి వేసేస్తానని ఇవాళ ఏడో నెల వచ్చిందంటే 7 నెలల్లో కూడా నీకు రూపాయి ఇవ్వలేదు.
ఇవ్వలేదండి అసలు.
మరి ఇవ్వలేదంటే మరి ఏమని కూడా అండి ఆయన?
ఇయ్యాల ఇస్తాను, రేపు ఇస్తాను, పండగొకటొచ్చిందండి.
ఆ!
పండగెళ్ళిన తర్వాత ఇస్తానన్నారు.
మరి ఆయనది పెద్ద సంస్థ కదండీ! ఇప్పుడు వినాయక కేఫ్ అంటే ఇక్కడ మన రమణయ్యపేటలో పెద్ద వినాయక కేఫ్ హోటల్ ఉంది.
ఆ! ఆ! అవునండి. ఆ!
పక్కనేమో ఒక వెజిటేరియన్ బిర్యానీలు గాని అన్నీ కూడా అమ్ముతారు. మరి ఇన్నుండగా ఆయన వ్యాపారాన్ని మీకు ఎలాగా స్టక్ అయిందంటారు?
అది ఆయనకే తెలియాలండి. మరి కొంతమంది అనడం అయితే రియల్ ఎస్టేట్‌లోని అక్కడ ఇక్కడ పెట్టేసి మొత్తం మీద డబ్బులు వేరే దారిని మళ్ళించారు అన్నట్టుగా తెలుస్తుందండి.
ఆ!
అయితే మరి చీటీ మేము కరెక్ట్‌గానే కట్టామండి. ఒక్క రూపాయి కూడా ఒక్క డేటు 10వ తారీఖు మిస్ అయితే నేను చీటీ వదిలేసుకుంటాను.
ఆ! ఆ!
ఆయన నియమ నిబంధనల ప్రకారం 10వ తారీఖు లోపు సింగిల్ పేమెంట్.
ఆ! పాపం కష్టపడి ఏదో డబ్బులొత్తాయని ఆశించమని కట్టారు.
అవునండి. డబ్బులండి బ్యాంక్ లోన్ ఒకటుంది. అది ఇచ్చేసి నేను ఎలక్ట్రికల్ షాప్ అండి నాది.
మీరేం చేస్తారండి మీరు? ఎలక్ట్రికల్ షాప్ ఎంత అమ్ముతదండి?
ఎంత రోజుకి 5,000, 6,000 అమ్ముతది అంతే.
రోజుకి 5,000, 6,000 అమ్ముతది.
ఓ రోజు వ్యాపారం అంటే ఏముందండి? ఒక రోజు నవ్వు, ఓ రోజు ఎలా ఉంటది అంతే అండి.
ఆ! అదే ఇక్కడ పనసపళ్ళు అంటున్నారు.
అవును.
మరి 2 టౌన్‌లో మీరు కంప్లెయింట్ ఇచ్చారు కదా!
ఆ! ఇచ్చానండి సార్.
మరి 2 టౌన్‌లో కంప్లెయింట్ ఇచ్చేదండి మరి పోలీసు వారు ఏమన్నారండి?
టూ టౌన్‌గా ఇవ్వకముందు చిన్న సంఘటన జరిగిందండి.
ఏం చేసిందండి?
ఏం జరిగిందంటే అండి, ఇప్పుడు ఫిబ్రవరి పండగెళ్ళిన తర్వాత ఇస్తానన్నాడు కదండీ!
ఆ!
ఫిబ్రవరిలో నేనెళ్ళి అడిగానండి.
ఆ!
మరి మళ్ళీ ఫస్ట్ తారీఖు ఎట్టాడండి.
ఆ!
సార్ ఇలా అయితే మాకు ఏదో మీ మాట మీద మాకు నమ్మకం ఉండట్లేదు.
ఆ!
మీరు బ్యాంక్ నంబర్‌లు తీసుకున్నారు. బ్యాంక్ నంబర్‌లు ఎయట్లేదు.
హ్మ్. ఆ!
గనుక నాకేం చేస్తారంటే నాకు చెక్ రాసి ఇచ్చేయండి.
చెక్ ఇచ్చేయమన్నారు.
చెక్ ఇచ్చేయండి. చెక్ ఇచ్చిన తర్వాత మీ ఏదో ఏ డేట్ ఎత్తారో మీ ఇష్టం.
ఆ!
నెలాఖరు ఎత్తారో. అప్పుడు ఫిబ్రవరి మొదటి వారంలో అయితే మార్చి 10వ తారీఖున ఏసాడు.
మార్చి 10వ తారీఖుకి.
మార్చి 10వ తారీఖున డేట్ ఎత్తే మార్చి 10వ తారీఖుని మీకు ఫోను చేసి నాకు ఫోను చేసి ఏసుకోమన్నాడండి.
ఆ!
ఫోను చేస్తే లిఫ్ట్ చేయట్లేదు.
ఆ!
నేను మార్చి 18వ తారీఖున ఏసానండి.
మార్చి 18 తారీఖున ఏసారు.
మార్చి 18వ తారీఖున చెక్కేస్తే రూ.
ఇప్పుడు ఎంతకిచ్చారండి చెక్ అండి?
2,85,000 ఇచ్చేసారు.
ఆ!
2,000 నాకు చెక్ రాసి ఇచ్చేసారండి.
2,85,000 చెక్ ఇచ్చేసారండి.
సింగిల్ పేమెంట్ కింద నాకు చెక్ రాసి ఇచ్చారు.
ఆ! మరి ఈ
ఆ చెక్కు బ్యాంకు మన ఎక్కడండి ఇది శాంతినగర్ యూనియన్ బ్యాంక్ అండి.
యూనియన్ బ్యాంక్‌లో ఇచ్చారు.
అక్కడికెళ్తే ఇందులో డబ్బులు లేవు. ఇది అకౌంట్‌లోనే అని చెప్పేసి రిటర్న్ వచ్చిందండి.
ఆ!
రిటర్న్ వచ్చి నాకు రూ. 300 కట్ అయిపోయినాయి.
ఆ!
నాకు సివిల్స్‌లో కూడా రిమార్క్ పడ్డది.
ఆ! రిమార్క్ పడింది.
ఎందుకంటే మరి బౌన్స్ అయిపోతే మరి చెక్ నా సివిల్ పోస్ట్‌లో పడద్ది కదండీ.
ఆ! అవునవును. ఆ! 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 ఆ!
అప్పుడు మళ్ళీ చెక్ పట్టుకుని నేను వెళ్తే నువ్వు కోర్టుకి ఏసుకో, లాయర్ దగ్గరికి ఏసుకో, లాయర్ ఫీజులు కట్టుకో నువ్వు.
హ్మ్.
నా దగ్గర ఇప్పుడు డబ్బులు లేవు అని.
హ్మ్. ఎవరు?
మాధవరావే.
మాధవరావు.
మాధవరావే అండి. అప్పటి వరకు మెత్తగా మాట్లాడినోడు రివర్స్ అయిపోయాడు.
ఇదేంటండి? రివర్స్ అయిపోయాడు.
అంటే ఇంక వాయిస్ చేంజ్ అయిపోతుంది ఆయనలో మేము వెళ్తుంటేనండి.
ఆ! ఆ! ఇప్పుడు ఆయనది ఏ ఊరండి ఆయనది?
అసలాయన జంగారెడ్డిగూడెం అని తెలిసిందే. 35 సంవత్సరాల క్రితం, 25 సంవత్సరాల క్రితం ఇక్కడికొచ్చి ఏదో టీ వ్యాపారం పెట్టుకుంటూ నలుగురిని కూడగట్టుకుని మంచితనం తీసుకొని ఈ యొక్క రంగంలోకి దిగాడు.
ఆ! ఆ! ఇంకా అయితే ఇప్పుడు బాధితులు నీలాంటి బాధితులు ఎంతమంది ఉంటారండి?
నాకు తెలుసున్నోళ్ళు ఒక 40 మంది ఉన్నారు. రిజిస్టర్ ఆఫీస్ కంపెనీలో పెడితే ఒక 180 మంది దాకా ఉన్నారని క్లీనింగ్ ఆవిడగా చేసుకుంటూ
రిజిస్ట్రేషన్ ఆ! ఏంటి సేఫ్ హాస్పిటల్‌లో క్లీనింగ్ చేసుకునే ఆవిడే.
ఆ! ఆవిడకి నెల నెల రూ.
ఆ!
7,000 కడితే రూ. 1,50,000 చీటీ ఆవిడ ముప్పు తిప్పలు పెట్టి ఇప్పటికి ఇంకా డబ్బులు ఇవ్వలేదండి.
అక్కడికి ఇవ్వలేదు.
ఇవ్వలేదండి.
అయితే ఇప్పుడు కాకినాడ పరిస్థితి ఎలాగైందంటే అండి, జయలక్ష్మి బ్యాంక్ అని ఇంతకుముందు ఓ బ్యాంక్ ఒకటి పెట్టి పెన్షనర్లు అందరూ పాపం ముసలోళ్ళందరూ కూడా బ్యాంకులో డిపాజిట్ చేసి దాదాపుగా 800 కోట్ల రూపాయలు దోసేసే విధంగా ఇక్కడున్న రాజకీయ నాయకుల సపోర్ట్తో చేయగలిగాడు. కానీ అలాగే ఈయనకి కూడా రాజకీయ నాయకుల సపోర్ట్ ఉన్నారంటారా?
ఖచ్చితంగా ఉందండి. అన్ని సంఘాలు ఈయన సభ్యత్వం ఉంది కాబట్టి ఈ కాపు సంఘాలు, ఈ సోషల్ యాక్టివిటీస్ సంఘాలు,
ఏ ఏ సంఘాలు ఏంటండి? ఏ సంఘాలే? ఏంటి ఈ కాపు సంఘాల్లో ఈయన కాపు నాయకుడు అని చెప్పుకోవడం.
ఈయన ఒక కాపు నాయకుడండి.
ఆ,
ఆల్రెడీ బసవ ప్రభాకర్ రావు గారుకి మేము ఆల్రెడీ కంప్లైంట్ ఇచ్చామండి.
ఆ.
ఆయన పిలిపించి అడుగుతున్నాడు కానీ ఆయన మాట వల్ల కూడా అవ్వలేదు.
బసవ ప్రభాకర్ వాళ్ళు కూడా అవ్వలేదండి.
అవ్వలేదండి.
ఆ.
అవ్వలేదండి. ఆయనకే 15 లక్షల రూపాయలు ఇవ్వాలి.
ఏంటి బసవ ప్రభాకర్ గారు కూడా 15 లక్షలు ఇవ్వాలి.
15 లక్షలు ఇవ్వాలి. ఆయన దగ్గరికి వెళ్తే ఏమన్నాడు తెలుసంటే, డోలొచ్చి మధ్యలోకి చెప్పుకున్నట్టు ఉందిరా నువ్వు చెప్పింది నాకు అన్నాడండి.
ఆ, ఆ. బసవ ప్రభాకర్ అంటే మంచి నాయకుడు ఆయన.
మంచి నాయకుడండి.
ఆయనే ఏమన్నాడంటే మీరు వెళ్ళి చెప్తేనే ఉమ్,
ఆయనకే ఈయన డబ్బులు ఇవ్వాలి. మళ్ళీని మళ్ళీ ఏమన్నాడు, వినాయక దగ్గరికి వెళ్తే ఏమన్నాడో తెలుసండి?
ఉమ్, ఆ, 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 ఆ,
వెళ్ళి ప్రభాకర్ ఇస్తాడు వెళ్ళు, డేగల రమేష్ ఇస్తాడు వెళ్ళు, వాళ్ళకి వీళ్ళకి చెప్తున్నావు కదా ఇలా ఇస్తారు వెళ్ళు అంటున్నాడండి. అది ఎంతవరకు సపోజ్ ఇప్పుడు మీ దగ్గరికి వచ్చాను సార్, నేను పేదవాళ్ళు, మీరు న్యాయం చేయమని మీ దగ్గరికి వచ్చాం. మీరు వెళ్ళి మా తరపున మీరు వెళ్ళి అడుగుతారు.
ఉమ్.
అలాగని Venkateswararao గారు ఇస్తారు వెళ్ళి అంటే అది అదే
అబ్బాయి అది ఎలాగవుతుందండి అది? సరే అయితే ఇప్పుడు మా దగ్గరికి వచ్చావు కదా, మీకు ఏ విధమైన న్యాయం కావాలి?
మాకు ఏ విధంగా సార్, మాకు డబ్బులు మాకు ఇప్పించేస్తే మేము ఒక దండం పెట్టేస్తామండి.
ఆ, ఆ,
మేము కష్టపడి ఇప్పుడు వరకు మేము ఒక రూపాయి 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 పోగేసి కట్టామండి.
ఆ, ఆ,
మాకు ఇబ్బందులు ఉన్నాయి, బ్యాంక్ లోన్స్ అవి ఉన్నాయి సార్.
ఆ.
మా డబ్బులు మాకు ఇప్పించాలని.
ఇప్పుడు మీరు చెప్పిన మాట అతని గురించి ఎంక్వైరీ చేస్తుంటే అతను వటలెట్టిన ఒక పోలీసు వాళ్ళ ఇల్లునే కోర్టులేసి ఆ ఇల్లుకి అద్దె ఆ రెంట్ కడుతుందని తెలిసింది.
అవునండి,
అది కూడా నిజమేనది?
అది కూడా నిజమే అండి.
ఎలాగది?
అది ఎలాగేంటంటే ఒక ఆయన ఒక ఏఎస్పీ గారు ఎవరు అన్నట్టండి, ఆయన రిటైర్డ్ ఆయన.
ఆ, ఆ,
ఆయన ఈ హోటల్ అద్దెకి తీసుకుంటూ ఆ హోటల్ అద్దె కూడా వాళ్ళు ఇంక్రిమెంట్ అవుతుంది కదండి, 15% అగ్రిమెంట్ ప్రకారం అది పెరుగుతుందని తెలిసి దానికి ముందే ఈయన అద్దె కట్టకుండా కోర్టులో వేసుకున్నాడు.
ఆ, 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 ఆ.
యాక్చువల్గా కోర్టు లాస్ ఎలా ఉంటాయండి అంటే అద్దెకి ఇచ్చిన వాళ్ళు వెంటనే ఖాళీ చేయడానికి ఉండదు, వాళ్ళకు ఉన్నటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ప్రకారం.
అవునండి. అవును. ఆ, అవునవును. ఆ.
ఆ అండదండలతో, రాజకీయ నాయకుల అండదండలతో ఈయన అలా కొనసాగాడు.
ఇదంతా ఇతనికి అంతా వెనకాల రాజకీయ నాయకుల అండదండతోటే మొత్తం ఇచ్చి.
లేకపోతే దర్జాగా పేపర్ చదువుకుంటూ ఎందుకు కూర్చుంటాడు సార్ ఆఫీసులోని?
ఆ. మరి పోలీస్ స్టేషన్ 2 టౌన్లు ఇచ్చారు కదా, మరి పోలీసు వారు ఏమన్నారండి?
ఆయన ఎస్ఐ గారికి చెప్పానండి,
ఆ.
రైటర్ గారికి చెప్పాను. ఆయన ఏమన్నారంటే, సరేనమ్మా మీరు కంప్లైంట్ ఇచ్చారు కదా మేము ఫాలోఅప్ చేస్తామని చెప్పేసి అన్నారు.
ఉమ్.
ఏమంటారు ఆయన?
ఇప్పుడు ఏం చేస్తారులేండి, ఇప్పుడు వెనకాల రాజకీయ నాయకుడు అండ ఉంటలే పోలీసులు కూడా ఎందులో ఇన్వాల్వ్ ఎవరు.
అవునండి.
ఎందుకంటే ఇవాళ జయలక్ష్మి బ్యాంక్ని ఏ విధంగా దోసేశారు, ఒకటి కాదు ఈ విధంగా ఈ ప్రభుత్వం అండ చూసుకుని ఇలాంటి దొంగలందరూ తయారయ్యి కాకినాడ మరీ దారుణంగా ఉంది.
అదే కాకినాడలో మరీ దారుణంగా ఉంది సార్.
ఆ.
కాకినాడలో మరీ దారుణంగా ఉందండి.
ఆ.
ఎందుకంటే
ఇప్పుడు కేవలం ఇప్పుడు నా దగ్గరికి వచ్చారు కదా, నా దగ్గరికి వస్తే మీ బాధితులు అందరూ వస్తే అతని ఇంటి దగ్గర హోటల్ దగ్గర మనం ధర్నా కార్యక్రమం చేయడానికి మీరు సిద్ధమవుతారా?
ఖచ్చితంగా నేను మా సభ్యులందరినీ పోగేసి మీకు ఖచ్చితంగా మీకు సపోర్ట్ చేస్తామండి.
ఆ, మరి ఇలా చేసేస్తుంటే మరి ఎలాగవుతుంది? ఈరోజు కాకినాడ జిల్లా కాకినాడ టౌన్లో మీ పేరేం పేరండి?
మోటూరు చంద్రశేఖర్ అండి.
మోటూరు చంద్రశేఖరరావు గారు మామూలు వ్యక్తి అండి. ఈయన చిన్న చిన్న వ్యాపారం చేసిన జీవనం సాగించే వ్యక్తి. వినాయక చీట్ ఫండ్ కంపెనీలో ఇతను 3 లక్షల రూపాయలు సీట్ వేయడం జరిగింది. 10వ తారీఖు ఖచ్చితంగా కట్టేశానని కూడా చెప్తున్నాడు. ఈయన మాటల్లో చెప్తుంటే ఈ వినాయక కేఫ్ అనేది ఒక దర్జా, ఒక కార్పొరేట్ మోసం కింద ఉంటుంది. ఈ బాధితులు దాదాపు 200 మంది ఉంటారని మీడియాలో కూడా వచ్చింది. ఇక్కడ రిజిస్టార్, జిల్లా రిజిస్టార్ ఇతను ఏ విధంగా ముఖ్యమంత్రి అయిన పవన్ కళ్యాణ్ దృష్టికి కూడా తీసుకెళ్తా ఉండేది. ఈ వినాయక మాధవరావు గారు ఆయన చేసే మోసాలు నాకు ఇది ఈ విధంగా ఉన్నాయండి, నన్ను చాలా చీట్ చేశాడు, అతను రెంట్కున్న వాళ్ళు కూడా బాధ పెడుతున్నాడు. ఇలా 200 మంది సర్వనాశనం అయిపోయి రోడ్లకు వచ్చేసాం. దాదాపు ఒక 50 కోట్ల రూపాయలు ఉంటాయి ఆయన చేసే మోసాలు. ఈ మోసాలన్నీ కూడా బహిర్గతం చేసి మాకు డబ్బులు ఇప్పించాలని మీ ఎన్నిసార్లు తిరిగినా సరే చెక్కులు ఇచ్చి మీ చేతనే పని చేసుకోండి అని అంటున్నాడు. కాకినాడలో ఉన్న కాపు నాయకులు కూడా ఏమన్నాడండి ఆయన? ఇప్పుడు డోలు వెళ్ళి మధ్యతో చెప్పుకుంది ఎవరండి?
మధ్యతో చెప్పుకున్నట్టుంది అంటున్నాడు.
బసవ ప్రభాకర్ గారు
ప్రభాకర్ గారు అన్నారండి, నాకే 15 లక్షలు ఇవ్వాలరా, ఆయనకి చెక్కులు ఇచ్చాడు, ఆయనకి ఇంకా హామీ పత్రాలు ఇది నోట్లు కూడా రాసేటట్టండి.
నోటు కూడా రాశాడు, ఏం చేయలేదు.
వాటికి రాలేదు, ఏం చేయలేదు.
అందుకని ఏంటంటే మనం ఇలాంటి సీట్స్ అండ్ ఫైనాన్స్ కంపెనీ పెట్టే వాళ్ళని ఖచ్చితంగా ప్రజల సొమ్ము దోసేసేటప్పుడు ప్రభుత్వం ఇమీడియట్లీగా వినాయక చీట్ ఫండ్ కంపెనీలో ఎంతమంది అయితే ఆ చీట్ ఫండ్ కంపెనీ రిజిస్ట్రేషన్ చేశారో, రిజిస్టర్ ఆఫీస్లో ఎంతమంది పేర్లు అయితే ఉన్నారో వీళ్ళందరినీ తీసుకొచ్చి ముందు జైల్లో పెట్టాలి. టూ టౌన్ పోలీసు వారు దయచేసి ఏంటంటే పేదోళ్ళు ఇందులో కూడా పోలీసు వారు కూడా ఉన్నారంటున్నాడు ఈయన. పోలీసు వారు కూడా రిటైర్ అయిన పోలీసు వాళ్ళు కూడా అందులో దాచుకున్నారంటున్నారు. రిటైర్ అయిన వాళ్ళు ఎవరు ప్రతి ఒక్కరు కూడా ఏదో రూపాయి వస్తే ఆ దాచుకుందామని ప్లాన్లో వేసుకున్న సీట్ ఫైనాన్స్ కంపెనీని ఈ విధంగా మూసేస్తే వినాయక మాధవరావుని ఖచ్చితంగా అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేసి ముందు ఆయన్ని ఓ దుక్కును పెట్టి ఆయన ఆస్తులన్నీ కూడా ఎక్కడెక్కడ ఉన్నాయో అన్నీ జప్తు చేసి ఇలాంటి వాళ్ళకి అన్నీ ఇప్పించాలని ఈరోజు ఇవాళ మా తెలుగు జనతా పార్టీ కార్యాలయానికి ఈయన చంద్రశేఖర్ గారు రావడం జరిగింది.
మాకు న్యాయం చేయాలి,
దీని మీద ఏమైందనేది మేము పూర్తిగా దీని మీద విచారణ చేసి బాధితులకి సంబంధిత అధికారుల దృష్టికి తీసుకెళ్ళి ఈ పేద ప్రజలు, ఈ సీట్లు వేసుకున్న ప్రజలు, రూపాయి వస్తుందని ఆశించే ప్రజల తరఫున పోరాడడానికి మేము సిద్ధంగా ఉన్నామని మీడియా ద్వారా తెలియజేస్తున్నాను. నా పేరు పెద్దింశెట్టి Venkateswararao, తెలుగు జనతా పార్టీ అధ్యక్షుడిని. ఖచ్చితంగా ఇలాంటి దొంగలు మాత్రం ఉపేక్షించకుండా రాష్ట్రంలో ఉన్న ప్రజలే కాదు, కాకినాడ టౌన్లో ఉన్న పేద ప్రజలకు అన్యాయం చేసిన వినాయక మాధవరావుని ఖచ్చితంగా అరెస్ట్ చేసి అతను ఆస్తులన్నీ కూడా జప్తు చేసి ముందు ఇమ్మీడియట్లీగా అతను సిండికేట్లో ఉన్న మొత్తం సభ్యులు ఉంటారు, వినాయక చీట్ ఫండ్ కంపెనీ మొత్తం సభ్యులందరినీ కూడా తీసుకెళ్ళి జైల్లో వేసిన రోజునే ఇది దీనికి సరైన మార్గం, సరైన లైన్ తెలుస్తుందని మీడియా ద్వారా తెలియజేస్తున్నామండి.
తప్పకుండా మాకు న్యాయం చేయాలి సార్, ప్లీజ్ సార్.
ఖచ్చితంగా మీకు మేము మీ అండగా వెనకాల నిలబడతాం.
ఎందుకంటే చాలా ఇబ్బందుల్లో ఉన్నాం సార్.
ఏదైనా సరే మేము పోరాటం చేయలేకైతే మాత్రం ఎక్కడ కూడా మేము వెనకాడం. మీ వెనకాల నిలబడి మీకు న్యాయం జరిగే వరకు కూడా మీ బాధ్యతలను కూడా వెనకాల నిలబడి మేము చేస్తామని ఈరోజు మీడియా ద్వారా తెలియజేస్తున్నాం సార్.